తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ నిధులు బిల్లుక‌లెక్‌టర్ రమేష్ ₹1,00,000 స్వాహా చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కాంప్లెక్స్ దుకాణాల బకాయిలు వసూలు చేసి మున్సిపల్ ఖజానాకి చేయకుండా ఆ బిల్‌క‌లెక్‌టర్ తన ఖాతాలో జమ చేసుకున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీంతో దుకాణదారులు కమిషనర్ ఫజులుల్లాకి ఫిర్యాదు చేశారు. నకిలీ బిల్లులతో అతడు మోసం చేసినట్లు గుర్తించి తాము మోసపోయామంటూ కమిషనర్కు ఫిర్యాదు చేయడంతో అతడి మోసం వెలుగులోకి వచ్చింది. అతడిపై చర్యలు తీసుకుని స్వాహా చేసిన నిధులను రికవరీ చేసేందుకు అధికారులు విచారణ చేపట్టినట్లు సమాచారం.
కాళంగి కృష్ణ అండి. నేను ఎన్జేఆర్ కాంప్లెక్స్ షాపింగ్ నెంబర్ 24లో వ్యాపారం చేస్తున్నాను. నేను బాడుగుల నిమిత్తం బిల్ కలెక్టర్కి 36,000 రూపాయలు చెల్లించాను గత సంవత్సరం ఏప్రిల్ నెలలో. ఆ బిల్లు ఫేక్ బిల్లు నాకు ఇచ్చినారు. ఈ సంవత్సరం మొత్తం బిల్లులు మరి చూసుకొని నాకు బ్యాలెన్స్ ఉంది, బాడుగులు కట్టమని చెప్పి నా దగ్గరకు వచ్చారు. నేను ఆ బిల్లు చూపిస్తే చెల్లుబాటు కాలేదు, మాకు జమ కాలేదు, మీరు చర్య తీసుకోండి బిల్లు కలెక్టర్ మీద కమిషనర్ వివరణ ఇచ్చారు. దానికోసం ఈరోజు నేను కంప్లైంట్ ఇచ్చినాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో రంజాన్ ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. 100% షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై 100% లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం 99 రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. 10 క్రేప్ జకాత్ శారీస్ 1000 రూపాయలు, 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర 399, 3 డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 1000 రూపాయలు, 3 బాయ్ షర్ట్స్ 599 రూపాయలు, 6 గర్ల్స్ టీ షర్ట్స్ 499 రూపాయలు, 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 10 shirt bits లేదా 10 ప్యాంట్ బిట్స్ 1000 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.